Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి శీర్షికన మేము ప్రసారం చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా ఆదరిస్తున్నారు. ముందుగా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత మంచి చక్కని కథలను అందిస్తున్న రచయిత శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. సత్సంగ నిధి ఈ శీర్షికన మరో అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథ మీకు వినిపించబోతున్నాను. అందరం కలిసి విందాం. మానసిక సంకల్పం. మానసిక సంకల్పం. ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, మనసు అలజడిగా ఉన్నప్పుడు లేదా ప్రశాంతంగా లేనప్పుడు మనం రోజువారీ చేసే పూజ ప్రతికూల పరిస్థితుల వలన చేయలేకపోయినప్పుడు మనం చేసే మానసిక పూజ, సంకల్పం అనేవి ఎన్నో రెట్లు ఫలితమిస్తుందనేది మనకు తెలిసిన విషయమే. అటువంటి మానసిక సంకల్పం గురించి మరలా ఒకసారి తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో పేద రైతు నివసిస్తూ ఉండేవాడు. ఆ రైతు కొంతకాలంగా ఏ పని చేస్తున్నా కలిసి రావడం లేదు. కలిసి రాకపోవడంతో జాతకాన్ని జ్యోతిష్యుని వద్ద చూపించాలనుకుని ఇరుగు పొరుగు వారిని విచారించగా వారు పక్క గ్రామంలో ఉన్న జగదీశ్వర శర్మ అనే పండితుడు చాలా పేరుగాంచిన జ్యోతిష్కుడు, ఆయన చెప్పిన ఫలితం ఎప్పటికీ తప్పు కాదని అతనిని సంప్రదించమని చెప్పారు. సరేనని పేదరైతు జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళి తన జాతకం చెప్పమని వివరాలు ఇచ్చాడు. తనపై నమ్మకముంచి వచ్చినందుకు అతనిని కూర్చోమని చెప్పి జాతకాన్ని జాగ్రత్తగా పరిశీలించాడు. అప్పటి వరకు ఎటువంటి జాతకాన్ని చూసినా చలించని శర్మగారు పేదరైతు జాతకం చూసి కంగారు పడ్డాడు.
అది ఏమిటంటే, అతని జాతకం ప్రకారం పేదరైతు ఆ రోజు రాత్రి ప్రాణగండం ఉందని తెలిసింది. ఎంతటి నిజాన్నైనా చెప్పవచ్చు, కానీ సూటిగా అప్పటికప్పుడే ప్రాణగండం ఉందని ఎలా చెప్పగలం అని చింతించి తన భార్యని పిలిచి ఆమెకు కూడా తెలియని వారి ఇంటిలో అందుబాటులో లేని కొన్ని గ్రంథాలను చెప్పి తీసుకురమ్మన్నారు. ఆమె ఇల్లంతా వెతికింది. ఎక్కడా కనిపించకపోవడంతో తన భర్త ఇలా ఎన్నడూ చెప్పడని, భర్త మాటలలో ఏదో గూఢార్థం దాగి ఉండవచ్చుననే ఉద్దేశంతో ఆ గ్రంథాన్ని ప్రక్కింటి బాబాయ్ గారికి ఇచ్చాను, సాయంత్రం తీసుకువస్తానని సమాధానమిచ్చింది. శర్మగారు కూడా భార్య సమయస్ఫూర్తికి మనసులోనే మెచ్చుకొని రైతుకు ఎటువంటి సందేహం ఇవ్వకుండా తాను సాయంత్రం గ్రంథం తెప్పించి జాతకం వ్రాసి పెడతాను, మీరు రేపు ఉదయం వచ్చి తీసుకుపోవచ్చు, మీ పూర్తి వివరాలు నా దగ్గర ఉంచి వెళ్ళండి అన్నాడు. సరేనని జ్యోతిష్యునిపై మర్యాదతో ఈ పేదరైతు వివరాలన్నీ ఇచ్చి మరుసటి రోజు వస్తానని కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. రైతు వెళ్ళగానే శర్మగారు తన భార్యతో ఈ విధంగా అన్నాడు, లక్ష్మి, ఈరోజు నా మనసు చాలా బాధపడింది, అతనికి ప్రాణగండం ఉంది. అది విన్న భార్య, అయ్యో అలాగా, మీరు మన ఇంటిలో లేని గ్రంథం తీసుకురమ్మని చెప్పినప్పుడే ఏదో గూఢార్థం ఉందనుకున్నాను, అందుకే మీతో అబద్ధం చెప్పాను. మరి దీనికి ప్రత్యామ్నాయం వంటిది లేదా అని అడిగింది. అంతటా అతడు, దీనికి ఒకే ఒక్క మార్గం ఉంది. ఈరోజు రాత్రికి అతను ఒక ఆలయాన్ని నిర్మింపచేస్తే అతని ప్రాణగండం తప్పిపోతుంది. కానీ అది అసంభవమని నేనే చెప్పలేదన్నాడు. అయ్యో, ఒక వ్యక్తి ప్రాణం పోతుందని తెలిసి కూడా కాపాడలేకపోతున్నామే అని బాధపడ్డారు. పేదరైతు జ్యోతిష్యుని గ్రామం నుండి బయలుదేరి తన గ్రామానికి నడిచి వెళుతున్నాడు. చీకటి పడింది. ఇంతలో కుండపోతగా వర్షం కురవసాగింది. తలదాచుకోవడానికి స్థలాన్ని వెతుకుతుండగా కాస్త దూరంలో శిథిలావస్థలో ఉన్న శివాలయం కనిపించింది. అక్కడకు చేరుకుని ఆలయం ముందున్న మండపంలో నిలబడి ఆలయ స్థితి చూసి ఎంతో బాధపడ్డాడు.
మనకు మనశ్శాంతిని భక్తిని పెంపొందించే దేవాలయం ఇటువంటి స్థితిలో ఉంది అని అనుకున్నాడు. నా పరిస్థితి బాగుండి కావలసిన ధనం ఉండి ఉంటే ఈ శివాలయాన్ని పునరుద్ధరించే ప్రయత్నం చేసి ఉండేవాడిని మనసులో అనుకున్నాడు. మానసికంగా గోపురం ఎలా నిర్మించాలి, రాజగోపురం ఎంత ఎత్తు ఉండాలి అని ఆలోచిస్తూ మండపం పైభాగంలో నుండి నల్లని త్రాచుపాము అతనిపై పడబోతుంటే తప్పించుకుని ఆలయం నుండి బయటకు వచ్చాడు. ఆ పాడుబడిన గుడి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అమ్మయ్యా, బ్రతికిపోయాననుకుని ఇంటికి చేరుకున్నాడు. మరుసటి రోజు తన జాతకాన్ని తెలుసుకోవాలని జ్యోతిష్యుని దగ్గరకు వెళ్ళాడు. అతడిని చూసి ఆశ్చర్యపోయిన జ్యోతిష్యుడు, నా గణనలో తప్పు జరిగిందా అనుకుని శాస్త్రాలన్నీ తిరగేసి మళ్ళీ జాతకాన్ని పరిశీలించాడు. కానీ గణింపులో ఎక్కడా తేడా లేదు. ఇక తప్పదన్నట్లు విషయం రైతుకు వివరించి, నిన్న నీవు ఇక్కడి నుండి తిరుగు పయనమయ్యాక ఏం జరిగిందో వివరించమని రైతును అడిగాడు. రైతు జరిగినదంతా వివరించాడు. అప్పుడు ఆ జ్యోతిష్యుడు చెప్పాడు, నీవు దేవాలయాన్ని కట్టినట్టు మానసిక సంకల్పం చేశావు. అది భగవంతునికి చెంది నీ జాతకములో ఉన్న గండం తొలగిపోయినది. నీకు ఇప్పటి నుండి ముందు ముందు మంచి జరుగుతుందని అతని జాతకాన్ని పూర్తిగా వివరించాడు. ఒక మంచి చేయాలనే తలంపు సంకల్పం మాత్రంగా అనుకున్నందుకు ఇంత గొప్ప ఫలితం చేకూరితే, మనకు చేతనైనంత మంచి చేస్తే మరింత ఉన్నతమైన జీవితం కలుగుతుంది. మనం బాగుండాలంటే మన ఆలోచనలు బాగుండాలి. మన ఆలోచనలు సత్సంకల్పాలైతే చుట్టూ ఉన్న ప్రపంచం బాగుంటుంది. ఎక్సలెంట్, చాలా అద్భుతమైన ఇన్స్పైరింగ్ స్టోరీ. నిజంగా మరొకసారి శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కథ అందరం కలిసి విన్నాం కదా, వెంటనే వీలైనంత మందికి ఈ కథను షేర్ చేసి, ఇప్పటివరకు మన ఛానల్కి లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనుండే బెల్ బటన్ని మ్రోగించండి. మన ఛానల్లో మెంబర్గా చేరడానికి క్రింది జాయిన్ బటన్ నొక్కి మీ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవచ్చు. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి మోహనవాణి. మీరు వింటున్నారు మోహనవాణి. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.